నమస్తే, MTV Telugu digital media. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా 100 రోజులు దాటింది. మరి 100 రోజుల పరిపాలన మీద రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో 6 రోజుల పాటు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి, కొన్ని కార్యక్రమాలు చేపట్టిన ఎజెండా ఇచ్చారు. ఎజెండా ప్రకారం అన్ని నియోజకవర్గాల్లో జరిగాయి. కొన్ని నియోజకవర్గాల్లో కూటమిలో ఉన్న భాగస్వామ్య పార్టీలు అక్కడక్కడ పార్టిసిపేషన్ చేశారు తప్ప కొన్ని నియోజకవర్గాల్లో అంతంత మాత్రంగానే పార్టిసిపేషన్ ఉంది. మరి 100 రోజుల పాలనకే కూటమిలో ఉన్న భాగస్వామ్య పార్టీలు అన్నీ కూడా కలిసి మరి 100 రోజుల పండుగ చేయాలని ప్రభుత్వం ఆదేశించినప్పుడు కొన్ని నియోజకవర్గాల్లో అంతంత మాత్రం జరిగిన తీరు. ప్రస్తుతం ఏలూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ కూటమి కలిసి ఏ నియోజకవర్గాల్లో ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ప్రభుత్వ పరంగా చేసే కార్యక్రమాలు, పార్టీ పరంగా అంటే ఏ పార్టీకి ఆ పార్టీ కార్యక్రమాలు, అదేవిధంగా సభ్యత్వ నమోదు కూడా అన్ని పార్టీలు శరవేగంగా ముందుకు వెళ్తున్నారు. మరి కనిపించని విధంగా చాప కింద నీరులాగా రాజకీయ పార్టీలు కూటమిలోనే ఎవరి పరిధి వాళ్ళు గీసుకుంటూ వెళ్ళే పరిస్థితి ఈ 100 రోజులు ఏర్పడింది. రానున్న రోజుల్లో ఇంకా చాలా 4 సంవత్సరాల టైం ఉంది గవర్నమెంట్కి. మరి రాజకీయ పార్టీలు ఇప్పుడే నామినేటెడ్ పదవుల పందారం, మరి గతంలో 20 పోస్టులు ఇచ్చారు చైర్మన్లు. ఇంకొక రెండో దశ దసరాకి అనే ఒక ఆలోచన నడుస్తుంది. మరి 9వ తారీఖున లేదంటే దసరా రోజున అనే దాని మీద కూడా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నారు ఇప్పుడు నాయకులు. అంటే కూటమిలో ఉన్న నాయకులందరూ కూడా ఎవరికి ఏ పదవి వస్తుంది, ఎప్పుడు వస్తుంది అనే దాని మీద ఎదురు చూస్తున్నారు. మరి పార్టీ అధిష్టానం, మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరి వీళ్ళిద్దరూ కలిసి కూర్చుని మాట్లాడుకుని ఏ పార్టీకి ఏ ఏ స్థాయిలో ఏ ఏ నియోజకవర్గంలో సీనియారిటీ, సామాజిక వర్గాల అంశాల వారిగా నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇప్పుడు వీటి మీద చర్చించడానికి మన ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే గన్ని వీరాంజనేయులు గారు ఉన్నారు. వారితో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. ముందుగా మీకు దసరా శుభాకాంక్షలు MTV ఛానల్ తరపున. మరి ప్రభుత్వం వచ్చి 100 ఇయర్స్ అయిపోయింది. మరి చాలా నియోజకవర్గాల్లో ఇప్పటికే ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, కూటమిలో ఉన్న నాయకుల మధ్య కొన్ని నియోజకవర్గాలు అనైక్యతగా కొనసాగుతున్నారు. అది బయటికి కనిపించలేదు, కానీ చాప కింద నీరులాగా కొన్ని పరిస్థితులు కనిపిస్తున్నాయి అంటున్నారు. జిల్లా అధ్యక్షుడిగా ఎలా స్పందిస్తారు?
ముందుగా MTV వీక్షకులకు, యాజమాన్యానికి అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ దసరా శుభదినాల్లో మరి నా ఇంటర్వ్యూ తీసుకున్నందుకు మీ యాజమాన్యానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం ఇందాక మీరు అడిగినట్లు ఒక 7 రోజులు ఈ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో కూడా జరిపినట్టు కూడా మా ఉంగుటూరు నియోజకవర్గంలో కూడా జరిపాం. తప్పనిసరిగా, ఎందుకంటే ప్రజల యొక్క ఎక్స్పెక్టేషన్స్ బాగా ఉన్నాయి ఈ ప్రభుత్వం మీద. ఎందుకంటే Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ఒక కూటమిగా ఏర్పడి, ఎన్డీఏ కూటమిగా ఏర్పడి మరి 164 స్థానాల్లో విజయదుందుభి మోగించినటువంటి సందర్భాల్లో ప్రజలందరికీ కూడా ఈ ప్రభుత్వం పట్ల, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వం పట్ల, మోదీ గారి ఆశీస్సులతో నడుస్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మీద విపరీతమైనటువంటి ఆశలు ఉండటంలో తప్పులేదు. కానీ ఆ దిశగానే కూడా ఈ ప్రభుత్వం అడుగులు వేస్తుందని చెప్పడానికైతే మేమైతే ఏమి వెనకాడం. ఎందుకంటే ప్రజలందరికీ కూడా ఇంత రేపు 12వ తారీఖు వస్తే 4 నెలలు కంప్లీట్ అయినట్టు, 120 రోజులు. ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో నేను మా ధర్మరాజు గారు ఇద్దరం కూడా మా నియోజకవర్గంలో తిరిగాం. నాకు ఒక చోట ఒక పెద్ద ఆయన కూర్చుని, ఒక రైతు ఆయన, ఒక 20 ఎకరాల పొలం రైతు ఆయన, ఆ రైతు చెప్పిన మాట ఒక మాట మీ ద్వారా అందరికీ కూడా చెప్పాలనుకుంటా ఉన్నాను. ఆంజనేయులు గారు, ఇప్పుడు 100 రోజులు అయింది, ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి మేము అందరం ఎన్నుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అక్కడ మోదీ గారు కూడా మనకు కలిసి వస్తారని చెప్పి మేమందరం కూడా నమ్మి ఎన్డీఏ ప్రభుత్వానికి ఓటేసాం. ఎన్నికల ముందు మాకంతా కూడా జగన్మోహన్ రెడ్డి మన పొలంలో వేసేటువంటి సర్వే రాళ్ల మీద ఆయన బొమ్మ వేసుకుని సర్వేరా వేసాడు. మనకు మన తాతల ముత్తాతల నుంచి వచ్చేటువంటి మన ఆస్తులు, మనం కొనుక్కున్న ఆస్తులు మన పాస్బుక్ మీద మరి గవర్నమెంట్ ముద్ర తీసేసి ఆయన బొమ్మ వేసుకునేటువంటి పరిస్థితి వచ్చేసింది. రాబోయే రోజుల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి ఒక దారుణాదారుణమైన యాక్ట్ని తీసుకొచ్చి ప్రభుత్వ కార్యక్రమాలకు కావాల్సిన డబ్బునంతా కూడా రైతుల పొలాలు తాకట్టు పెట్టి అప్పులు చేస్తాడని చెప్పి ఒక భయానకమైన పరిస్థితి నుంచి వేళంతా కూడా మేము రిలాక్స్డ్గా ఉన్నాం. అమ్మయ్య, ఒక మంచి ప్రభుత్వం వచ్చిందని మేము గుండెపై చేయి వేసుకుని మేము నిద్రపోతా ఉన్నామండి. అలాంటి రిలాక్స్ మోడ్లో ఉన్నాం మేమంతా కూడా. ఇప్పుడు ఈ కార్యక్రమం ఇప్పుడు మీరు చేసినా చేయకపోయినా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో, మోదీ గారి యొక్క ఆశీస్సులతో రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రం అన్ని విధాలుగా కూడా ముందుకెళ్తుందని చెప్పి మేము నమ్ముతున్నామని చెప్పి ఒక 70 ఏళ్ల పెద్ద ఆయన చెప్పిన మాట మీ ద్వారా అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
సార్, నామినేటెడ్ పదవుల విషయంలో మొన్న ఒక జాబితా 20 మందికి ఇచ్చారు. మరి దాంట్లో కూడా మాజీ మంత్రులకి, మాజీ ఎమ్మెల్యేలకి కొంతమంది డైరెక్టర్లుగా ఇచ్చారు. తర్వాత క్లస్టర్ ఇన్ఛార్జీలను తీసుకొచ్చి కూడా చైర్మన్లు చేసిన సందర్భం 20 మందిలో కనపడింది. తొలి జాబితా ఇంకో జాబితా కూడా వచ్చే అవకాశం ఉంది, రెండో జాబితా కూడా వచ్చే అవకాశం ఉన్నారు. దాంట్లో ఎంతమందికి ఛాన్స్ ఉండొచ్చు? మరి ఉంగుటూరు నుండి గన్ని వీరాంజనేయులు గారు 24 ఎన్నికల్లో అభ్యర్థిగా ఉండి పొత్తులో మీరు పక్క జనసేన పార్టీకి అవకాశం కల్పించారు. గన్ని వీరాంజనేయులు గారిని రాష్ట్రంలో ఏ హోదాలో చూడడానికి పార్టీ అధిష్టానం ఆలోచన చేస్తుంది?
ఈ నామినేటెడ్ పోస్టులు అనేవి రాష్ట్రంలో మరి ఈవేళ ఎన్డీఏ ప్రభుత్వం 3 పార్టీల అధికారంలో ఉండి మరి ఈ సమస్యలన్నీ కూడా మనం నెగ్గుకు రావడం అంటే గన్నాంజలికి పదవి రాలేదంటే గన్నాంజలి ఎంత ఇబ్బంది పడతా ఉన్నారంటే, నేనేమంటానంటే చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు జనసేన పార్టీని, ఇంకోవైపు భారతీయ జనతా పార్టీని, అలాగే తెలుగుదేశం పార్టీలో మరి మాలాంటి కష్టపడే వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలంటే కొంత ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ ఎక్సర్సైజ్ చేసేటువంటి భాగంలోనే ఈ లేట్ తప్ప లేట్ అయితే లేదు. మొన్ననే 20 కార్పొరేషన్లకు మరి ప్రకటింపజేశారు. అందులో మరి బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనార్టీలకు కానీ అందరికీ కూడా మరి సమప్రాధాన్యం ఇస్తూ తెలుగుదేశం పార్టీ అన్ని విధాలుగా కూడా సామాజిక న్యాయం అంటేనే తెలుగుదేశం పార్టీ అనుకునే విధంగా ఆ 20 పోస్టులు కూడా ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో మీరు చెప్పినట్లు మరి ఈ వారంలోనో 10 రోజుల్లోనో సెకండ్ లిస్ట్ వస్తుందని అని అంటా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కానీ Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ముగ్గురిని కూడా కోఆర్డినేట్ చేసుకుని అందరూ కూడా అనుకుని చేసేటువంటి కార్యక్రమం కాబట్టి ఈ కార్యక్రమంలో కొంత జాప్యం జరుగుతున్న మాట వాస్తవం. అలాగని మాలాంటి కష్టపడిన నాయకులకు కానీ, లేకపోతే నేను జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా చేస్తా ఉన్నాను, అలాగే ఉంగుటూరు సీటు జనసేన పార్టీకి ఇచ్చినప్పుడు మేమంతా కూడా వాళ్ళతో పాటు మరి బ్రహ్మాండంగా పనిచేసి ఇక్కడ 45,000 మెజార్టీతో ఇక్కడ ఎమ్మెల్యేని కూడా అందరితో పాటు మన నియోజకవర్గం, మా నియోజకవర్గంలో కూడా బ్రహ్మాండంగా పనిచేసాం. మేము కానీ ధర్మరాజు గారు కానీ ఏమన్నా చిన్న చిన్న 1-2 ఇబ్బంది ఉన్నా సరి చేసుకుని వెళ్ళే మనుషుల మీద తప్ప మేము వివాదాలకు వెళ్ళి అలా చేసారు ఎలా చేసుకుని అనుకునే మనుషులు కాదు. ఖచ్చితంగా అక్కడ ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎంత బ్రహ్మాండంగా వాళ్ళ బాండింగ్ ఉందో అదే బాండింగ్ మరి మా దగ్గర కూడా ఉండేలాగా మేము కూడా చిన్న చిన్న ఏమైనా ఇబ్బందులు ఉన్నా ఆ ఇబ్బందులన్నీ కూడా సరి చేసుకుని ఎదురుకెళ్ళడంలో మా ఎదురుకు కూడా ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, అలాగే ఈ యొక్క నామినేటెడ్ పోస్టులన్నీ కూడా మరి సుమారు ఈవేళ మొన్న క్యాస్ట్ కుల సంఘాలని చెప్పి మొన్న మాకు ఒక 50 కార్పొరేషన్లు అవి సెపరేట్గా అవి ఉన్నాయి. అది కాకుండా 70-80 మామూలు కార్పొరేషన్లు ఉన్నాయి. 100 నుంచి 125 కార్పొరేషన్లు ఉన్నటువంటి సందర్భంలో నాకు తెలిసినటువంటి సమాచారం కానీ నా దగ్గర ఉన్నటువంటి సమాచారం కానీ కష్టపడిన ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరు కూడా అకామిడేషన్ ఇచ్చే కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది.
మీరు అన్నట్టు ఎక్కడ కూడా పొడపచ్చలు లేకుండా కేడర్ అంతా నాయకులు పనిచేస్తున్నారన్నారు. ఉంగుటూరు నియోజకవర్గంలో తాజా ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు గారు, మాజీ ఎమ్మెల్యే జిల్లా పార్టీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు గారి మధ్య కనపడిన అగాధం నడుస్తుందని చెప్పి ప్రచారం విస్తృతంగా సాగుతుంది. అది వాస్తవం అవాస్తవం?
ప్రచారం అని మీరే అన్నారు, అందులో ఏమాత్రం కూడా వాస్తవం లేదు. ముందే చెప్పాను నేను, మనం నలుగురు కుటుంబ సభ్యులైన మన ఇంట్లోనే చిన్న చిన్న సమస్యలు వస్తాయి. మరి 3 పార్టీలు కలిసినప్పుడు అక్కడక్కడ 1-2 రావచ్చు. కానీ దాంట్లో మా దగ్గర ఉన్నది మా దగ్గర కానీ, ధర్మరాజు గారు అంటే తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ మా దగ్గర ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ కూడా కూర్చొని మాట్లాడే పరిస్థితిలోనే ఉన్నాం తప్ప ఆ సమస్యలు పెంచుకుని నష్టపోవడానికి మేము ఎవరం కూడా సిద్ధంగా లేము.
రాజకీయ గురువుగా ఉన్నారు మీరు. ఇదే ప్రస్తుత ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు గారికి మీ సారథ్యంలో 2014లో ఒక కార్యకర్తగా మీతో పాటు అడుగులు అడుగు వేసి నియోజకవర్గంలో పనిచేసి వాళ్ళు ఎమ్మెల్యే చేశారు మీ అందరి సహకారంతో. కానీ మరి గురు శిష్యుల మధ్య విభేదాల లేకపోతే భేదాభిప్రాయాల లేదంటే కొన్ని అండర్స్టాండింగ్స్తో ఎక్కడ లోపాల, ఈ గ్యాప్ ఎంటైర్ కాన్స్టిట్యున్సీ మీద కూడా పనిచేస్తుంది. కేడర్ ఎక్కడికాడే డివైడ్ అయ్యి ఉన్నారు. గ్రామ స్థాయిలోకి వెళ్తే చాలా స్పష్టంగా కనిపిస్తుంది అనేది మరి unguturu నియోజకవర్గం మీద వినిపిస్తున్న వాదన.
వాదన సమాచారం అని మీరే అన్నారు. వాస్తవ పరిస్థితులు అయితే మీరు అన్నదానికి నేను పూర్తిగా తీసివేయలే కనుక, అలాగని మేమైతే ఇప్పటికిప్పుడు ఏదో మీరేదో చేయలేదని మేము, మీరేదో చేయలేదని వాళ్ళు ఒకరికొకళ్ళు ఇబ్బంది పడిపోయి రోడ్డు ఎక్కే పరిస్థితి లేదు. మేమేమన్నా చిన్న చిన్న అక్కడక్కడ సమస్యలుంటే కూర్చొని మాట్లాడుకుని అవి సమర్థించుకుని కలిసికట్టుగా వెళ్ళే కార్యక్రమంలోనే ఉంది తప్ప మా ఇద్దరి మధ్య, ధర్మరాజు గారు గన్నాంజలి గారి మధ్య ఏ విధమైన భేదాభిప్రాయాలు లేవు, రావు.
సార్, గోదావరి జిల్లాలో మరి చాలా జిల్లాలు ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. చాలామంది వైఎస్ఆర్సీపీ నుండి ఇతర పార్టీ నుండి చాలామంది టీడీపీలోకి, అదేవిధంగా జనసేన పార్టీలోకి జాయిన్ అవుతున్నారు. మరి గోదావరి జిల్లాలో ఇటీవల కాలంలో జాయినింగ్ సంఖ్య, జిల్లా అధ్యక్షుల హోదాలో మీ సారథ్యంలో చాలామంది చేరికలు కూడా జరుగుతున్నాయి. వేళ ఇంకా చాలామంది సీనియర్స్ తెలుగుదేశం పార్టీ నుండో లేకపోతే జనసేన పార్టీ నుండో పక్క పార్టీల నుండి టీడీపీలోకో జనసేనలోకో వెళ్ళడానికి చాలామంది ఇప్పటికే రంగం సిద్ధం చేసుకున్నారని ఒక సమాచారం నడుస్తుంది. యాక్చువల్గా జిల్లా అధ్యక్షులుగా మీ నోటీస్కి వచ్చిన ఈ జిల్లాలో ఇంకా అదనంగా మీ పార్టీలోకి అంటే టీడీపీలోకి వచ్చేవాళ్ళ సంఖ్య ఇంకా ఏ స్థాయి నాయకులు ఉన్నారని మీకున్న సమాచారం?
అంటే రకరకాలుగా ఈ వేళంతా కూడా మరి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరెక్ట్ కాదు, ఆయన్ని మనం నమ్ముకుని వెళ్తే మన రాజకీయ భవిష్యత్తు కూడా ఏముండదు, ఎందుకంటే ఆయన యొక్క మనస్తత్వానికి ఈ రాష్ట్ర రాజకీయాలకి ఎట్టి పరిస్థితులు కూడా సరిపోదని వాళ్ళంతా నమ్మారు. కాబట్టి ఎవరికి తోచిన దారిలో వాళ్ళు వెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఉన్నారు, దానికి ప్రయత్నాలు చేసుకుంటూ ఉన్నారు. అటువంటి కార్యక్రమంలో మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ కలిసికట్టుగా ఉన్నారు. మోదీ గారి సహకారం కూడా బాగా ఉంది. ఇప్పుడు ఈ ఎన్డీఏ కూటమిలో కనుక మనం జాయిన్ అయితే మనం కూడా మనం చేసేటువంటి ప్రజా సర్వీస్, ప్రజలకు ఏమైనా సర్వీస్ చేయాలనుకుంటే మరి మనం కూడా అందులో ఉండాలనుకునే కొంతమంది మా ఆయా పార్టీలు, అది తెలుగుదేశం అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, భారతీయ జనతా పార్టీలో చేరటానికి కానీ, అలాగే కొంతమంది ఆల్రెడీ చేరిపోయారు. అయితే నా దగ్గర ఉన్న సమాచారం ఏంటంటే ఇటువంటి పెద్ద పెద్ద వ్యక్తులంతా కూడా నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వ్యక్తులంతా కూడా పార్టీ మారేటప్పుడు ఈ మూడు పార్టీలు కూడా ఒక కోఆర్డినేషన్ కమిటీ వేసి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీకి మూడు పార్టీల నుంచి ముగ్గురిని ఒక కోఆర్డినేషన్ కమిటీ వేసి అందరికీ కూడా ఇబ్బంది లేకుండా, ఎందుకంటే తెలుగుదేశం పార్టీలోకి ఒక ఆయన వెళ్ళారంటే మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడవచ్చు, లేదా జనసేనలోకి వెళ్ళారంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇబ్బంది పడవచ్చు, బీజేపీలోకి వెళ్ళామంటే వీళ్ళకి ఇబ్బంది పడవచ్చు. ఈ ఇబ్బందులన్నీ కూడా అధిగమించేలాగా, అలాగని లోకల్లో కష్టపడినటువంటి కేడర్ కానీ వాళ్ళకి కానీ ఇబ్బంది లేకుండా చేసేటువంటి ప్రక్రియలో భాగంగా ఒక కోఆర్డినేషన్ కమిటీ కూడా వేశారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఎవరైనా మీరు చెప్పినట్లు ఏయో రకరకాల ఈ వేళ కూడా పత్రికా వార్తలను బట్టో లేకపోతే సోషల్ మీడియాలో వచ్చిన దాన్ని బట్టి అయితే నేను మాట్లాడను. కానీ ఖచ్చితంగా మా తెలుగుదేశం పార్టీలోకి రావడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు. అలాగని ఇతర పార్టీల్లో కూడా వెళ్తా కూడా మరి సిద్ధంగా ఉన్నారు. ఇటువంటి అన్నీ కూడా మేము ఎవరిని చేర్చుకున్నా ఏం చేసుకున్నా మా స్థానిక నాయకత్వం, మా మూడు పార్టీల సమన్వయ కమిటీ అనుమతితోనే జరుగుతుంది తప్ప మా సొంత నిర్ణయాలు ఇందులో ఏమి ఉండవు.
టీడీపీలోకి వచ్చే నాయకుల్ని జనసేన వాళ్ళు, జనసేనలోకి వచ్చే నాయకుల్ని టీడీపీ వాళ్ళు ఎక్కడికాడే అప్పటికప్పుడు బ్రేక్ చేసి వాళ్ళ పార్టీలో తీసుకెళ్ళి కండవాలు కప్పే పరిస్థితి నడుస్తుంది అనేది ఒక జనంలో చర్చ నడుస్తుంది. యాక్చువల్గా అంటే ఏ రాజకీయ పార్టీ అయినా పొత్తున్నప్పుడు కూడా ఒక రాజకీయ పార్టీ ఇంకో రాజకీయ పార్టీ అభివృద్ధి చెందాలనో లేకపోతే ఆ పార్టీ ఇంకా జనంలోకి వెళ్ళాలని ఏ రాజకీయ పార్టీ సహజంగా కోరుకోదు. కానీ పొత్తులో ఉన్నప్పటికీ ఎవరి పార్టీ వాళ్ళు వారి పార్టీ తీసుకుని ముందుకెళ్తున్నారు. కానీ పశ్చిమ గోదావరి జిల్లా పార్టీ చైర్మన్ విషయంలో కూడా అప్పటి వరకు జనసేన పార్టీ లాస్ట్ మినిట్ వరకు జనసేన పార్టీ అన్నారు. చివరి నిమిషంకి వచ్చేసరికి అర్ధరాత్రి నైట్ 12 గంటలకి విశాఖపట్నంలో టీడీపీ కండువా కప్పారు. దాంతో కొంత జనసేన టీడీపీ మధ్య ఏలూరు జిల్లాలో కొంత అగాధం నెలకొని ఉంది అనేది ఒక అభిప్రాయం.
నా వ్యక్తిగత అభిప్రాయం ఇవన్నీ కూడా సోషల్ మీడియాలోనో లేకపోతే మీ పత్రికా ప్రకటనలు మీ టీవీల్లో మాట్లాడినట్లు ఇటువంటివి వచ్చినాయి అన్నీ కూడా అందులోకి వచ్చినటువంటి ఒక కన్ఫ్యూజన్ తప్ప మా మధ్య అయితే ఏ విధమైన కన్ఫ్యూజన్ లేదు. అర్ధరాత్రి అపరాత్రి అనేది ఎవరైనా సరే ఒక నాయకుడు భవిష్యత్తు, నేను ఈ పార్టీలోకి వెళ్తే నా రాజకీయ జీవితం కానీ లేకపోతే నేను చేసే సర్వీస్ కానీ ప్రజలకు వెళ్తున్నప్పుడు అవన్నీ కూడా వాళ్ళ వ్యక్తిగతం. మేము బ్రేక్ చేస్తామంటే ఇందులో ఏముంది, ఇప్పుడు మాకేం తక్కువని జనసేనకి ఏం తక్కువని మేము వెళ్తాం, పలానా వాళ్ళు మాకు కావాలని చెప్పి తెలుగుదేశం పార్టీకి ఏమైనా ఇప్పుడు తగ్గుతామని చెప్పి మేము వాళ్ళ దగ్గరికి వెళ్తామా, లేకపోతే జనసేన పార్టీ వెళ్తుందా, భారతీయ జనతా పార్టీ వెళ్తుందా? ఎవరైతే వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, మీరు చెప్పినటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ అవ్వచ్చు, మాజీ ఎమ్మెల్యేలు అవ్వచ్చు, పెద్ద పెద్ద నాయకులు అవ్వచ్చు, వీళ్ళంతా కూడా వాళ్ళకు ఉండేటువంటి ఇంట్రెస్ట్లు కానీ భవిష్యత్తులో వాళ్ళ రాజకీయ నిన్న భవిష్యత్తు గురించి కానీ వాళ్ళు ఆలోచన చేసుకున్నప్పుడు ఎస్ నేను తెలుగుదేశం పార్టీలోకి వెళ్తే నాకు బాగుంటుందని ఒక ఆయన అనుకోవచ్చు, నేను జనసేన పార్టీలో జాయిన్ అయితే నాకు బాగుంటుందని ఇంకొక ఆయన అనవచ్చు, భారతీయ జనతా పార్టీ ఇంకొక ఆయన, అదే అంతా వాళ్ళ వ్యక్తిగతం. ఇప్పుడు నేను అందుకే నేను చెప్పాను, మేము ఇటువంటి కన్ఫ్యూజన్లు ఇవన్నీ కూడా తెరదించడానికే మూడు పార్టీల మధ్య కూడా ఒక సమన్వయ కమిటీ, కోఆర్డినేషన్ కమిటీ వేసాం. ఎవరో ఒక స్థాయి నాయకుడు అంటే ఒక జిల్లా నాయకుడు, ఒక నియోజకవర్గ స్థాయి నాయకుడు జాయిన్ చేసుకునేటప్పుడు మూడు పార్టీల నాయకులు కూడా సంప్రదించుకుని తీసుకునేటట్టు ఒక ఏర్పాటు జరిగిందని చెప్పి నాకు వ్యక్తిగతంగా ఉన్నటువంటి సమాచారం. మీరు చెప్పినట్టు అటువంటి ఇప్పటి వరకు లేవు. భవిష్యత్తులో రాకుండా చేసేటువంటి ఆ ఏర్పాట్లు మాకు మా మూడు పార్టీల మధ్య అటువంటి ఇబ్బందులు కూడా ఏమి రావనేది నేను నమ్ముతా ఉన్నాను.
Last and final, Telugu Desam party కార్యకర్తలు తీవ్ర అసంతృప్తి, నిరాశ, నిస్పృహలతో కొట్టుమిట్టాడుతున్నారు. కనీసం కార్యకర్తలను పట్టించుకునే పరిస్థితి లేదు చాలా నియోజకవర్గాల్లో అనేది ఒక పెద్ద చర్చ. గ్రామీణ ప్రాంతాలకు వెళ్తే కార్యకర్తలు పార్టీని గత వైఎస్ఆర్సీపీ పాలన ఉన్నప్పుడు 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీని భుజాన్ని వేసుకుని వస్తే ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం కార్యకర్తలకి గుర్తింపు లేదని ఒక వాదన బయట వినిపిస్తుంది. దీనికి ఎలా స్పందిస్తారు?
మీరు చెప్పింది నేను ఫస్ట్ మీ ఇంటర్వ్యూ ఫస్ట్లోనే నేను చెప్పాను నేను ఇక్కడ. ఎందుకంటే ఒక బ్రహ్మాండమైనటువంటి ఎక్స్పెక్టేషన్తో ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీ మరి మాలాంటి వాళ్ళందరూ కూడా సీట్లు కోల్పోయినా 21 సీట్లు జనసేనకి ఇవ్వటం కానీ 10 సీట్లు మరి భారతీయ జనతా పార్టీకి ఇచ్చినప్పుడు మరి మేమందరం కూడా నష్టపోయినా ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన అనేది ఉండకూడదన్న సదుద్దేశంతో రాష్ట్ర ప్రజలందరూ కూడా కులమతాలన్నీ పక్కన పెట్టి, పార్టీలన్నీ పక్కన పెట్టి 57% ఓట్లతో ఈవేళ ఎన్డీఏ ప్రభుత్వాన్ని మరి ఇక్కడ మనకి గెలవటానికి మరి వాళ్ళు బ్రహ్మాండంగా సహకరించినప్పుడు మీరు చెప్పినట్టు ఈవేళ 120 రోజులు 110 రోజులు అయింది ఈవేళ గవర్నమెంట్ వచ్చి. ఇసుక ఇప్పటి వరకు కూడా మనకి 60-70 రోజులు ఓన్లీ వరదలతోనే సరిపోయింది. అలాగే అడ్మినిస్ట్రేషన్ చేయటానికి నిజంగా కూడా ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇదివరకు మొదటి నెల మొదటి తారీఖున జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు, మొదటి నెల పెన్షన్లు ఇచ్చేటువంటి మొదటి తారీఖున ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈవేళ ఈ 4 నెలల్లో కూడా ఎక్కడైనా ఇక్కడ పెన్షన్లు ఆఫ్ చేయడం జరిగిందా? ఉద్యోగస్తులు జీతాలు ఇవ్వలేదా? ఉద్యోగస్తులు పెన్షన్లు ఇవ్వలేదా? కాంట్రాక్టులు బిల్లులు ఇవ్వలేదా? లేకపోతే పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో 15th finance డబ్బులన్నీ కూడా 1400 1500 కోట్లు వస్తే డైరెక్ట్గా పంచాయతీలకు ఇవ్వలేదా? ఇవన్నీ కూడా మనం చేసుకుంటా వచ్చినప్పుడు జనరల్గా ఇదివరకు దానికన్నా ఎక్కువ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క మనోభావాలు, నేను కూడా ఒక కార్యకర్తను కాబట్టి నేను ఎవరైతే మనల్ని ఇబ్బంది పెట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులు ఉన్నారో, ఎవరైతే మమ్మల్ని తెలుగుదేశం పార్టీని కానీ తెలుగుదేశం పార్టీ కేడర్ని కానీ ఇబ్బంది పెట్టి చంద్రబాబు నాయుడు గారిని అలాగే మరి భువనేశ్వర్ గారిని వీళ్ళందరినీ కూడా అవమానకర రీతిలో లోకేష్ గారిని మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా ఒకసారి తలుచుకుంటా ఉంటే అటువంటి వాళ్ళని వీళ్ళు ఏమైనా సరే మనం అధికారంలోకి రాగానే వాళ్ళకి వాళ్ళు చేసిన తప్పుకు వాళ్ళకి శిక్ష వేయాలరా అని చెప్పి ఎంతో ఆతృతతో ఎదురు చూసినటువంటి మా కార్యకర్తలందరికీ కూడా ఒక బాధ అయితే ఉంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మన ప్రజాస్వామ్యయుతంగా వెళ్ళాలి, లీగల్గా వెళ్ళాలి, ఇలాగని మనం అక్కడికి వెళ్ళేటప్పటికి మళ్ళా వాళ్ళు రోడ్డు ఎక్కి ఇవ్వాలి మాట్లాడే పరిస్థితి వస్తుంది. ఇదే పరిస్థితి కనుక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే ఈరోజు మనల్ని ఎవడైనా రోడ్డు మీద ఉండనిచ్చేవాడా ఏంటిదని మా సాధారణ కార్యకర్తల్లో, కింది స్థాయి కార్యకర్తల్లో, ప్రాణాలని వడ్డీ పనిచేసినటువంటి కార్యకర్తల్లో కొంత ఇబ్బంది ఉన్నమాట వాస్తవం. ఖచ్చితంగా పార్టీని కానీ నాయకుడిని కానీ ప్రజలను కానీ అవమానించిన ఏ ఒక్క నాయకుడిని కూడా చంద్రబాబు నాయుడు గారు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. కార్యకర్తలందరికీ కూడా వాళ్ళ బాధలు ఏదైతే ఉన్నాయో ఆ బాధలన్నీ కూడా తీర్చే విధంగానే మా పార్టీ కార్యక్రమాలు ఖచ్చితంగా ఉంటాయని మీరు చెప్పినట్లుగానే మీ పత్రికా సోదరులకు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను. నిజంగా కూడా ఇటువంటి ఉన్న కూడా మీ ద్వారానే మాకు ఎక్కువ తెలుస్తూ ఉంటాయి, మీ పత్రికా రంగం ద్వారానే. మీ ద్వారా వచ్చిన సలహాలను కూడా మేము నోట్ చేసుకుని ఖచ్చితంగా కార్యకర్తల యొక్క అంతరంగాన్ని మేము కూడా తెలుసుకొని వాళ్ళ యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పరిపాలిస్తారనటంలో ఎటువంటి సందేహం లేదని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
గత రాక్షస పాలనలో ఉన్న వైఎస్ఆర్సీపీని ఈ రాష్ట్రం నుండి తరిమి కొట్టాలి, తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకురావాలి. కార్యకర్తలు అనేక ఇబ్బందులు, కేసులు ఎదుర్కొని టీడీపీని అధికారంలో తీసుకొచ్చారు. కానీ 100 రోజులు అయినప్పుడు కూడా కార్యకర్తలు కొంత ఆవేదన, అసంతృప్తి కాదు కానీ ఆవేదన ఉంది. కష్టపడి పనిచేసాం, కనీసం కార్యకర్తలకి కనీస స్థాయిలో ఒక గౌరవం కానీ, లేకపోతే మర్యాద కానీ, లేదన్నా నామినేటెడ్ పోస్టుల విషయంలో కూడా ఎక్కడైనా న్యాయం జరిగితే బాగుంటుందని ఒక బాధ వ్యక్తం చేస్తున్న సందర్భంలో ఖచ్చితంగా మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సీనియర్గా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు తప్పనిసరిగా ఎక్కడైతే కార్యకర్తలు క్షేత్రస్థాయిలో కొంత ఆవేదనలో, మనోవేదనలో ఉన్నారో వారందరికీ కూడా న్యాయం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు అపారమైన అనుభవం ఉంది కాబట్టి కొంత సమయం కావాలి. మరి 100 రోజుల పాలనలో ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో విపత్త పరిస్థితులు అంటే వర్షాలు, భారీ వర్షాలు, వరదల వల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడిన మాట వాస్తవం. మరి ఇలాంటి సందర్భంలో నిజమైన కార్యకర్తలు, పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలకి న్యాయం చేసే విషయంలో కొంత ఆలస్యం అవ్వచ్చేమో కానీ ఖచ్చితంగా భవిష్యత్తులో మాత్రం టీడీపీలో పనిచేసిన, ప్రాణాలను తెగించి పార్టీ కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తకి టీడీపీ కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందనేది మరి ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు గన్ని వీరాయణ గారు అంటున్నారు. మరి రానున్న రోజుల్లో పార్టీ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుని పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ గుర్తించే విషయంలో మరి వాళ్ళకి చెప్పనవసరం లేదు, ప్రత్యేకంగా వారికి తెలుసు ఎవరు ఏ పార్టీకి ఎలా పనిచేశారని దాని మీద ఆ కోణంలోనే పార్టీ అధిష్టానం గుర్తిస్తుంది. అదేవిధంగా జనసేనకి టీడీపీకి ఎక్కడ కూడా పొరపచ్చలు లేవు. ఎక్కడైనా చిన్న చిన్నగా ఎక్కడన్నా స్వల్పంగా ఉంటే అవన్నీ కూడా సర్దుకుని కూటమి ప్రభుత్వం ఈ 5 ఏళ్ళు పాలనలో అందరం కలిసి ఈ రాష్ట్ర ప్రజలు అపారమైన మెజారిటీలు ఇచ్చారు కాబట్టి వారికి అనుగుణంగా పనిచేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి మరి ఏలూరు జిల్లా అధ్యక్షులు గన్ని వీరాయణ గారు అన్నారు. MTV టీంతో unguturu నియోజకవర్గం భీమడోలు నుండి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ అభిమాన మెగా షాపింగ్ మాల్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో Dasara signature collections mega discounts September 28వ తేదీ నుండి ప్రారంభం. 3000 రూపాయలకే రెండు మాంగళ్య పట్టు సారీస్, 4000 రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, 6000 రూపాయలకే రెండు వారాహి పట్టు సారీస్, 10,000 రూపాయలకే రెండు నక్షత్ర పట్టు సారీస్, సిల్క్ సారీస్ పై 1+1 ఆఫర్స్. 333 రూపాయలకే రిచ్ లుక్ షిఫాన్ సారీ, 555 రూపాయలకే ఖాదీ లెనిన్ సారీ, 888 రూపాయలకే silk Kota digital print sari, 349 రూపాయలకి రెండు టాప్స్, క్లాసిక్ బ్రాండ్ లెగ్గిన్స్ పై combo offers, party wear churidars pi up to 51% discount, 250 రూపాయలకే రెండు చిల్డ్రన్స్ స్కర్ట్స్, 349 రూపాయలకే రెండు చిల్డ్రన్స్ టాప్స్, బాబా సూట్స్ పై up to 30% discount, fancy frocks pi up to 30% discount, 999 రూపాయలకే మూడు టీ షర్ట్స్ లేదా మూడు ఫార్మల్ ప్యాంట్స్, 699 రూపాయలకే రెండు షర్ట్స్, 1299 రూపాయల జీన్స్ పై 50% డిస్కౌంట్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.